ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు త్వరలోనే శుభవార్త అందనుందని అంచనాలు నెలకొన్నాయి. ఏపీ ఎన్జీఓ నేతలు ఇటీవలే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కలిసి ఉద్యోగ సమస్యలను ఆయన దృష్టికి తీసుకెళ్లినట్లు తెలిపారు. ముఖ్యంగా పెండింగ్లో ఉన్న డిఏ, పీఆర్సీ కమిషన్ నియామకం, పాత పెన్షన్ విధానం పునరుద్ధరణ, కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ వంటి ప్రధాన అంశాలపై సీఎం దృష్టిని ఆకర్షించారని చెప్పారు. ప్రస్తుతం డిఏ మరియు పీఆర్సీ బకాయిలు మొత్తం సుమారుగా 26,000 కోట్లు ఉండవచ్చని అంచనా వేయబడింది. ఆర్థిక శాఖ లెక్కల ప్రకారం ఈ వివరాలు వెల్లడైనట్లు సమాచారం. వీటిని త్వరలోనే విడుదల చేయాలని సీఎం గారిని కోరారు. అదేవిధంగా జీఎల్ఐ, జీపీఎఫ్ సరెండర్ లీవ్ బకాయిల విషయంపై కూడా విజ్ఞప్తి చేశారండి. అలాగే ఇక ఉద్యోగులు ప్రధాన అభ్యర్థనలు చూస్తున్నట్లయితే పాత పెన్షన్ విధానం పునరుద్ధరణ, సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని తిరిగి తీసుకురావాలని డిమాండ్ చేశారు. అలాగే ప్రస్తుతం ఉన్న 60 సంవత్సరాల రిటైర్మెంట్ వయసును 62 సంవత్సరాలకు పెంచాలని కోరారు. అలాగే కాంట్రాక్ట్ ప్రతిపాదికన పనిచేస్తున్న ఉద్యోగులకు క్రమబద్ధీకమైన నియామకం కల్పించాలని అభ్యర్థించారు. ఇక ఉద్యోగుల కోసం నగదు రహిత ఆరోగ్య కార్డులను జారీ చేయాలని కోరారు. అమరావతి పరిధిలో సచివాలయంలో పనిచేస్తున్న ఉద్యోగులకు గృహ స్థలాలు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ విషయాలపై సానుకూలంగా స్పందించినట్లు నేతలు తెలిపారు. ఉద్యోగుల సమస్యలు త్వరలోనే పరిష్కారమవుతాయని అనేక కీలక నిర్ణయాలు తీసుకోనున్నట్లు ఆశాజనకంగా పేర్కొన్నారు. ఉగాది పండుగను పురస్కరించుకొని కనీసం 2 డిఏ బకాయిలను విడుదల చేయాలని ఉద్యోగులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. అయితే దీనికి సంబంధించి ఇంకా అధికారిక ప్రకటన వెలువడలేదు. ఈ ప్రకటనలతో ప్రభుత్వ ఉద్యోగుల్లో కొత్త ఆశలు నెలకొన్నాయి. రాబోయే రోజుల్లో వారి సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని నమ్ముతున్నారు.